స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కాంగ్రెస్ పాలనలో ఆనాటి ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ, ఆయన కుమార్తె ఇందిరాగాంధీ పాలనలో వారికి వారే భారతరత్నను ప్రకటించుకున్నారని తిరుపతి బీజేపీ నేతలు సామంచి శ్రీనివాస్, వరప్రసాద్ విమర్శించారు. కాంగ్రెస్ ది స్వార్థ రాజకీయమన్నారు. రాజ్యాంగం రచించిన బిఆర్ అంబేద్కర్ చరిత్రలో నిలిచిపోయే వ్యక్తని వారు కొనియాడారు. అయితే కొందరు ఆయన్ని విమర్శించారని బీజేపీ నేతల్ని విమర్శించడం సరికాదన్నారు. దేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ పాలనలోకి రావడానికి కృషి చేస్తున్నా ఫలితం లేదని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ భూస్థాపితమైందని ఆరోపించారు.
ఇవాళ మనము పార్లమెంటు కేంద్రంగా హస్తినాపురి వేదికగా అబద్ధాల కోరు పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నడుపుతున్నటువంటి ఒక రాజకీయ నాటకం, ప్రహసనం. తాము చేసినటువంటి తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకోకుండా ప్రజల ఇచ్చినటువంటి తీర్పు నుంచి పురోభివృద్ధి ఎలా సాధించాలి, అందులో మంచిని ఎలా గ్రహించాలనే విషయాన్ని విస్మరించి ఇవాళ నిజంగానే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపైన అభిమానము, ప్రేమ, బాధ్యత ఉన్నట్లుగా ఇవాళ అబద్ధాలు వల్లివేస్తుంది. ఒక్కసారి చరిత్రను పరికించి చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పదే పదే అవమానించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అంబేద్కర్ గారి యొక్క పేరును రాజకీయ అవసరాల కోసం వాడుకుంటూ పార్లమెంటు వేదికగా అబద్ధాలను చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. నిజంగా మీకు బిఆర్ అంబేద్కర్ గారిపైన గౌరవం ఉండి ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ దేశాన్ని సుమారు 40 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించలేదు. భారతరత్న ఎందుకు ఇవ్వలేదని ఇవాళ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ అధిష్టానాన్ని, ముఖ్యంగా పిల్ల చేష్టలతో పరిణితి చెందని ఆ పార్టీ నాయకుడైన రాహుల్ గాంధీని ఆంధ్రప్రదేశ్ బీజేపీ ప్రశ్నిస్తుంది. 1955లో ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందిన జవహర్లాల్ నెహ్రూ తనకు తాను భారతరత్న ఇచ్చుకున్నారు. ప్రపంచంలోనే ఆదర్శవంతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని రచించి అందించినటువంటి అంబేద్కర్ గారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని తనకు తాను భారతరత్న ప్రకటించుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటు తర్వాత 79లో 1979లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆమె తనకు తాను భారతరత్న ఇచ్చుకోవడం జరిగింది. తిరిగి 1990లో కాంగ్రెస్ రహిత ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే భారతీయ జనతా పార్టీ సమర్థించేటువంటి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని భారతరత్న ఇచ్చి గౌరవించిందనే విషయాన్ని ఇవాళ దేశ ప్రజలకు చెప్పాల్సిన అవసరం వస్తుంది. రాజ్యాంగంలో ఉన్నటువంటి స్ఫూర్తిని, రాజ్యాంగాన్ని పదే పదే ఉల్లంఘిస్తూ తమ కుటుంబ అవసరాల కోసం రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఉన్నటువంటి ప్రతి ఆర్టికల్ను దుర్వినియోగం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తన పదవిని అలహాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో పదవిని కోల్పోవలసి వస్తుందని కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ ఈ దేశ ప్రజలపైన బలవంతంగా ఎమర్జెన్సీని రుద్ది 22 నెలల పాటు నరకాన్ని చూపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. 100కు పైగా ఎక్కువ సవరణలు చేసి రాజ్యాంగ మూల సూత్రాలకు, మౌలిక స్వరూపానికి భంగం కలిగించే విధంగా సవరణలు చేసి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచిన party Congress party. Bharatiya Jana Sangh BJP యొక్క పూర్వపు స్వరూపమైనటువంటి భారతీయ జనసంఘ్ నుంచి మా ప్రస్థానం అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తూ ఇవాళ అంబేద్కర్ గారి పేరిట అధ్యయన కేంద్రాన్ని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మేము ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవిత విశేషాలను పంచతీర్థాల పేరుతోటి ఆయన జన్మించిన స్థలము, ఆయన విద్యను అభ్యసించినటువంటి స్థలము, ఆయన పరమపదించినటువంటి స్థలాన్ని దీక్షాభూమి, మహానిర్వాణ భూమి, ఇలా అనేక పేర్లతోటి భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి యొక్క జీవిత విశేషాలను భావితరాలకు అందించే విధంగా వాటన్నిటిని కూడా అభివృద్ధి చేయడం కోసమని వేల కోట్ల రూపాయల నిధులు వెచ్చించి మాకున్నటువంటి అంబేద్కర్ గారి పట్ల మాకున్నటువంటి గౌరవాన్ని ప్రకటించే దిశగా వారి జీవిత విశేషాలను భావితరాలకు చరిత్ర పుటల్లో శాశ్వతంగా ఉండాలనే ఉద్దేశంతో వాటన్నిటిని కూడా ఇవాళ మేము అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ పదే పదే మాట్లాడడాన్ని ఆంధ్రప్రదేశ్ బీజేపీ తప్పుపడుతూ ఇప్పటికైనా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు నుంచి గుణపాఠం నేర్చుకోవాలని, ఇప్పటికే కాలం చెల్లి తమిళనాడులో ఎక్కడుందో తెలియదు, మధ్యప్రదేశ్లో ఎక్కడుందో తెలియదు, యూపీలో ఉందో లేదో తెలియదు, హర్యానాలో ఏమైందో తెలియదు, ఢిల్లీలో అసలే కనిపించదు, కేరళలో మాయమైపోయింది, ఆంధ్రప్రదేశ్లో భూగర్భంలో కలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పటికైనా గుణపాఠం నేర్చుకోకుండా తాజాగా కాంగ్రెస్ పార్టీ యొక్క కొత్త మైకులు ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీలు పెట్టి వ్యాపారం కోసం పార్టీల యొక్క జెండాలను అమ్మివేసిన వ్యక్తులు కూడా ఇవాళ బీజేపీని విమర్శించడం హాస్యాస్పదంగా ఉంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంటు కేంద్రంగా చేసినటువంటి వ్యాఖ్యలను వక్రీకరిస్తూ కాంగ్రెస్ తనకున్నటువంటి సహజమైనటువంటి నైజాన్ని అబద్ధాలను చెప్పడము, వాస్తవాలను వక్రీకరించడము, దేశాన్ని చీల్చడము, మనుషుల్ని విభజించడము, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం అనేటువంటి సహజమైన నైజంతో ఇవాళ మరొక్కసారి సరికొత్త నాటకానికి తెరదీస్తూ అంబేద్కర్ గారి యొక్క నామ జపం చేస్తూ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నాన్ని భారతీయ జనతా పార్టీ తప్పుపడుతుంది.